ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు సై అంటే సై అన్నట్లుగా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే వైఎస్ షర్మిల ఏపీ కాంగ్రెస్ పగ్గాలు చేపట్టింది. దీంతో షర్మిల కూడా పదునైన వ్యాఖ్యలతో జగన్ను ఉద్దేశించి మాట్లాడుతోంది. ఈ నేపథ్యంలోనే షర్మిల కొడుకు జగన్ మేనల్లుడు పెళ్లి చేశారు. ఈ ఇద్దరు నాలుగు సంవత్సరాల క్రితం నుంచి ప్రేమించుకున్నట్లు తెలుస్తుంది. కానీ ఇంట్లో వాళ్ళకి సంవత్సరం క్రితం చెప్పినట్లు మనకి సమాచారం. అప్పుడు ఇద్దరి సాంప్రదాయాలు వేరువేరు, చాలా ఇబ్బందులు వస్తాయని ఇద్దరిని హెచ్చరించారు. కానీ ఒకరినొకరు సహకరించుకుంటామని చెప్పడంతో తల్లిదండ్రులు ఒప్పుకున్నారు. ఏదేమైనా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడంతో వాళ్ల పెళ్లి అమెరికాలో ఇద్దరు కుటుంబ సభ్యుల మధ్య ముహూర్తం ఖరారు చేసి ప్రియాకు పట్టుచీర పెట్టారు షర్మిల కుటుంబీకులు. రాజారెడ్డి ప్రియా పెళ్లి కూడా ఘనంగా చేశారు. పెళ్ళంటే గుర్తొస్తుంది, నిశ్చితార్థానికి వెళ్లిన జగన్ పెళ్లికి కూడా వెళ్తాడా అని ప్రశ్నించుకున్నారు. కానీ జగన్ వెళ్ళలేదు. దీనికి కారణాలు లేకపోలేదు. జగన్ రాజకీయాల షెడ్యూల్లో బిజీ బిజీగా గడుపుతున్నారు. క్షణం ఖాళీగా లేకుండా ఉంటున్నారు. ఒకవైపు సీట్లు మారుస్తూ కేటాయిస్తూ మరోవైపు సభలు పెడుతున్నారు. ఈ నేపథ్యంలోనే జగన్ మేనల్లుడి పెళ్లికి రాలేను అని తల్లి విజయమ్మకు చెప్పారంట. ఎందుకంటే ఎన్నికల సమయంలో క్షణం ఖాళీ లేదు, ఈ టైంలో నేను అంత దూరం రాలేను, షెడ్యూల్ బిజీగా ఉంది. ఇక్కడ ఏంటంటే మేనల్లుడు పెళ్లికి వెళ్ళకపోయినా రాజారెడ్డికి మంచి బహుమతి పంపినట్లు తెలుస్తుంది. వైఎస్ఆర్ ఫోటో దగ్గర దంపతులు ఫ్యామిలీ మెంబర్స్ ఫోటో దిగడంతో వైఎస్ఆర్ అభిమానులు జయహో వైఎస్ఆర్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ రాజారెడ్డి ప్రియా పెళ్లిలను మీరు ఏ విధంగా చూస్తారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.